నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖపట్నం మధురవాడ జీవీఎంసీ ఐదవ వార్డు పరిధిలో గల వైఎస్ఆర్ కాలనీలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఐదవ వార్డు కార్పోరేటర్ మొల్లి హేమలత మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదట జీవీఎంసీ పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేస్తూ అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఇటువంటి పార్కును ప్రారంభించడం తనకెంతో సంతోషంగా ఉందని భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ భీమిలి బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ మరియు కాలనీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఐదో వార్డు ప్రజలందరికీ. అలాగే ఈరోజు నేను కార్పొరేటర్గా గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు కౌన్సిల్లో మాట్లాడి ప్రజలకు చేయాలనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కొంతవరకు మేము చేయగలిగిన ప్రభుత్వం మనకు కాకపోవడం వల్ల అప్పుడు మనకి జరగలేదు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరికీ చాలా ఎక్కడికక్కడ రోడ్లు గంటా గారి నాయకత్వంలో ఈ రోజు పార్కులు ఎక్కువగా పార్కులు, రోడ్లు, డ్రైనేజీలు, అలాగే ఎన్నో కొండవాళ్ళ ప్రాంతాలకి వాటర్ ఫెసిలిటీ అనేది ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు నిర్వహించడం జరిగింది. దానికి గాను నేను చాలా సంతోషంగా ఉన్నాను. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలా ఈ రోజు ఇలాంటి మంచి కార్య మంచి దినం ఈ రోజు రోజులో ఈ రోజు ఈ పార్క్ ని ఓపెన్ చేయడం జరిగింది సుమారు పది లక్షల వ్యయంతో అందరూ. కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రిపబ్లిక్ డే సందర్భంగా మధురవాడ పరిధిలో ఐదో వార్డులో ఈ వైఎస్ఆర్ కాలనీలో పెద్దల సమక్షంలో ఈవేళ జెండా వందనం చేయడం జరిగింది. గత పెద్దలు మన పూర్వీకులు గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి స్వతంత్ర సమరయోధులు అందరూ కలిపి మన కోసం బ్రిటిష్ వారు కబంధ హస్తాలతో ఉన్న సామ్రాజ్యాన్ని వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి మనకి భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చిపెట్టిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగకర్త బిఆర్ అంబేద్కర్ రిపబ్లిక్ డే సందర్భంగా ఒక ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని సృష్టించి భారతదేశానికి వర్ణించేసిన మహానేత. కావుననే రోజు రోజుకి రోజు రోజుకి ప్రతి సంవత్సరానికి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు ముందు ముందుకు వెళ్ళాలని, బాగానే ఉన్నాయని ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే మన వార్డు పరిధిలో ఐదో వార్డు పరిధిలో గతంలో పది లక్షల రూపాయలు సుమారు ఈ పార్క్కి శాంక్షన్ చేయడం జరిగింది. మన కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అంతకుముందు ఎక్కడేం వస్తుందో ఎక్కడ ఏది కడతారో తెలియని పరిస్థితి. కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత గంటా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు మంచి ఊపులో మంచి త్వర త్వరగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఈ కాలనీలో ఈ colony Y S Rajiv Gruhakalpa, P P one colony, P P two కాలనీలో ఈ కాలనీలన్నీ కలిపి యూజీడీ ప్రో ప్రాబ్లం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. దానికోసం నాలుగు వందల కోట్ల రూపాయల పైచీలకు శాంక్షన్ కూడా జరిగి ఉన్నాయి. కానీ అనివార్య కారణాల వల్ల శాంక్షన్ అయిపోయి టెండర్ అయిపోయి వర్క్ ఆర్డర్ ఇచ్చేసి కూడా వర్క్ అయిపోయారు. అది కూడా గంటా గారి దృష్టిలో ఉంది. ఆ త్వరలో అది కూడా రిలీజ్ అయితే కాలనీకి మహర్దశ పడుతుందని ఈ సందర్భంగా ఈ కాలనీ వాసులందరూ ఏకోన్ముఖంగా అందరూ అభిమానంతో, ఆనందంతో, సంతోషంతో అందరూ కలిపి కలిసిమెలిసి ఉండాలని, మున్ముందు వచ్చి మళ్ళీ ఈ రిపబ్లిక్ డే నాటికి పూర్తిగా కాలనీలో పూర్తిగా నా ఈ పని పెండింగ్ ఉందా అనుకుంటా చేయాలని కోరుకుంటూ మీ చక్కటి అవకాశం ఇచ్చిన కాలనీ పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు వైఎస్ఆర్ నగర్లో ఐదో వార్డు కార్పొరేటర్ గారు మొల్లి హేమలత గారి ఆధ్వర్యంలో ఏవైతే కార్పొరేషన్ నిధులు ఉన్నాయో సుమారుగా ఎనిమిది లక్షల రూపాయల నిధులతో పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని చెప్పేసి ఈరోజు మరి భారతదేశానికి గణతంత్ర దినోత్సవం రోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు వార్డులో వైఎస్ఆర్ నగర్లో పార్క్ ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. అది గ్రామ పెద్దలందరి సమక్షంలో ఈ పార్క్ని ఓపెన్ చేయడం చాలా ఆనందం. ముఖ్యంగా ఆధునిక సమాజంలో రోజు రోజుకి ఒత్తిళ్లు పెరుగుతున్నటువంటి ఈ ప్రపంచంలో మరి పార్కులు అనేవి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే దైనందిక జీవితంలో రోజు ఎవరి పనిలో వాళ్ళు ఉండేటప్పుడు కనీసం శారీరక శ్రమ అయినా సరే, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు ఆడుకోవడానికి మరి రాను రాను అభివృద్ధి చెందిన విశాఖపట్నంలో మరి స్థలాలు కబ్జాకు గురవుతున్న సందర్భంలో పార్కులు కూడా సంరక్షించుకొని ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవడం కోసం పార్కుల యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి మరి ముఖ్యంగా ఐదో వార్డు కార్పోరేటర్ గారు వీటి మీద దృష్టి పెట్టడం జరిగింది. మరి కౌన్సిల్లో ఏ ఏరియాకి ఆ ఏరియా మరి గెలిచిన తర్వాత సుమారుగా నైంటీ పర్సెంట్ అన్ని ఏరియాల్లో కూడా పార్కులకి ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చి మరి పార్కులు అభివృద్ధి చేయడం ఎంతో సంతోషం. ఈ సందర్భంగా ఆవిడకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా మరి ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి భారత రాజ్యాంగం రాసిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ వాయువుల్లో మన భారత రాజ్యాంగం ఏదైతే పౌరులకి విధులు, నిధులు, హక్కులు కల్పించిందో దానికోసం నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తారని, తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందని, భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం రాజ్యాంగ బద్ధంగా పరిపాలనిస్తుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఈ రాజ్యాంగ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.